అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
లోక కళ్యాణ్ మేళాకు విశేష స్పందన. వీధి వ్యాపారులకు సబ్సిడీ రుణాలు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ రిలీజ్ సందర్భంగా మదనపల్లి పట్టణం టిఎన్ నాగిరెడ్డి వీధిలో నాయని జగదీష్ నవాజ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహణ. బి కొత్తకోట పట్టణంలో ఘనంగా మూడవ రోజు దసరా ఉత్సవాలు, కోలాటాలు, అమ్మవారి ఊరేగింపులో సందడి చేసిన యువత. మాజీ ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన బీజేపీ ఇన్ఛార్జ్ మురహరి రెడ్డి, మాజీ టీడీపీ కౌన్సిలర్ మధుబాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా నేడు మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో రామ్నగర్ పార్కులో పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టారు.
మున్సిపల్ కార్మికులతో కలిసి మెప్మా సిబ్బంది స్వచ్ఛందంగా చెత్తను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, స్వచ్ఛతా హీ కార్యక్రమంలో మహిళా సంఘాలు పాల్గొనడం చాలా సంతోషమని అన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలతో పట్టణంలో చెట్లు పెంచడం, పార్కులు, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం వంటి కార్యక్రమాలు నిరంతరం చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెప్మా అధికారి మధుసూదన్ రెడ్డి, శానిటరీ ఇన్స్పెక్టర్ ఆర్పీలు వసంత, జాఫర్ నిషా, పద్మమ్మ పెద్ద సంఖ్యలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ బీజేపీ టీడీపీ నాయకులు
కేఆర్ మురహరి రెడ్డి, కిరణ్ కుమార్, మాలా మధుబాబు, చేనేత మల్లికార్జున. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీ బుట్టా రేణుక, కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు SV Mohan Reddy, Kurnool parliament YSRCP పరిశీలకుడు మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, పలువురు కర్నూలు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
మదనపల్లి మున్సిపల్ కమిషనర్ ప్రమీల ఆధ్వర్యంలో మెప్మా సంస్థ నిర్వహించిన లోక కళ్యాణ్ మేళాకు విశేష స్పందన లభించింది. మెప్మా కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి బ్యాంక్ అధికారులు, ఆర్పీలు, వీధి వ్యాపారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మెప్మా అధికారి మధుసూదన్ మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలతో నేడు మెప్మా కార్యాలయం నందు లోక కళ్యాణ్ మేళ నిర్వహించడం జరిగిందని, ఈ సమావేశంలో పెద్ద ఎత్తున వీధి వ్యాపారులు రుణాలకు అర్జీలు పెట్టుకున్నారని, బ్యాంక్ అధికారుల సమక్షంలో నిర్వహించిన ఈ కార్యక్రమంకు విశేష స్పందన లభించిందని, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధాని నరేంద్ర మోడీ ఆలోచనలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, 1,00,000 రూపాయల రుణంకి 25,000 సబ్సిడీతో రుణాలు అందించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సీఓలు భానుప్రకాష్, అనిత, మెప్మా ఆర్పీలు పాల్గొన్నారు.
ఈరోజు మదనపల్లి పురపాలక సంఘ ఆధ్వర్యంలో మన కమిషనర్ మేడం గారి ఆధ్వర్యంలో లోక కళ్యాణ్ మేళా PM Svanidhi 2.0 కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఈ మేళాన్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం పై అధికారులు 25వ తారీఖు మదనపల్లి పురపాలక సంఘంలో ఈ మేళాను కండక్ట్ చేయడం మనకి ఆదేశించడం జరిగింది. ఈ మేళాలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే వీధి విక్రయదారులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకుని ఆల్రెడీ ఇంతకుముందు రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకున్నట్టయితే వాళ్ళందరికీ కూడా రుణాలు బ్యాంక్ మేనేజర్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ మేళా కార్యక్రమంలో రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతుంది, రుణాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది, అలాగే డిజిటల్ ట్రాన్సాక్షన్ పైన అవగాహన కార్యక్రమం జరుగుతుంది. అలాగే QR codes అనేది కూడా స్ట్రీట్ వెండర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ మేళాలో ముఖ్య ఉద్దేశం ఇవన్నీ కార్యక్రమాలతో.
పవన్ కళ్యాణ్ నటించిన సినిమా ఓజీ రిలీజ్ సందర్భంగా మదనపల్లి పట్టణం టిఎన్ నాగిరెడ్డి వీధిలో Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, AMC chairman Jangala Sivaram సమక్షంలో నాయని జగదీష్ నవాజ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఓజీ విడుదల సందర్భంగా సినిమా విజయవంతం కావాలని, శాంతి జరగాలని పొట్టేలు కొట్టడం జరిగిందని, 10 సంవత్సరాల తర్వాత తెలుగు చలనచిత్ర చరిత్రలోనే సుస్థిరంగా నిలిచిపోయే సినిమా ఓజీ ఇంత పెద్ద హిట్ ఇచ్చిన చిత్ర యూనిట్కు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ శుభ సమయంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి రూరల్ అధ్యక్షులు రోనూరు బాబు, టౌన్ సెక్రటరీ మేకల చెరువు అర్జున, వీర మహిళా సుహాసిని కుమార్, సత్య, షఫీ, పవన్, కుశల్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో నిన్న అట్టహాసంగా ఓజీ సినిమా చలనచిత్ర ప్రదర్శన రోజు అక్కడ శాంతి జరగాలని చెప్పేసి పొట్టేళ్ళను కొట్టి దాని సందర్భంలో ఈరోజు ఇక్కడ అందరికీ కూడా బిర్యానీ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా 10 సంవత్సరాల తర్వాత తెలుగు చలనచిత్ర చరిత్రలోనే సుస్థిరంగా నిలిచిపోయే సినిమా ఓజీ. ఓజీ సినిమాని అంత పెద్ద హిట్ ఇచ్చిన చిత్ర యూనిట్కి మా అధినేత జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు ఈరోజు సొసైటీలో కానీ మారు మోగిపోతూ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నారో పేటీఎం బ్యాచ్కి నిద్ర లేకుండా చేశాడు. వాళ్ళు ఏమైపోతారో మాకే తెలియడం లేదు. కాబట్టి ఈ సంతోష సమయంలో ఇక్కడ ఉన్న మిత్రబృందంతో కలిపి ఇక్కడ భోజనాలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. జై పవన్ కళ్యాణ్, జై ఓజీ.
మదనపల్లిలో ఓజీ ప్రీమియర్ షో సందర్భంగా జగదీష్, నవాజు, రామదాస్ అన్న ఆధ్వర్యంలో అక్కడ థియేటర్ రవి, సునీల్, సాయి చిత్ర, ఏఎస్ఆర్, సిద్ధార్థ, కృష్ణ అన్ని థియేటర్లకు కలిపి దిష్టి తీసి పెద్ద పొటాలు ఒకటి కొట్టడం జరిగింది. ఎందుకంటే ఓజీ సినిమా భారీ హిట్ కావాలనే ఉద్దేశంతో ఏదైతే ఉద్దేశంతో ఇవన్నీ చేయడం జరిగిందో ఆ ఉద్దేశం 100కి 200% సక్సెస్ అయింది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ OG cinema blockbuster movie. Gangster అనేది ఎట్లుంటుంది, ప్రపంచంలో ఎన్నో గ్యాంగ్స్టర్ మూవీలు తీసినారు, కానీ ఈ ప్రత్యేకంగా ఈ మూవీకి సంబంధించిన గ్యాంగ్స్టర్ మా పవన్ కళ్యాణ్ గారు. ఒక్కసారి చూడండి తెలుస్తుంది గ్యాంగ్ అంటే ఏమి, గ్యాంగ్స్టర్ అంటే ఏమి, ఎట్లా కుటుంబానికి న్యాయం చేయాలా, ఎట్లా ప్రజలకు న్యాయం చేయాలా, ఎట్లా దేశానికి కూడా దేశాన్ని కాపాడుకోవాలా కూడా దీంట్లో.
జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గంగారపు రామదాస్ చౌదరి గారి అధ్యక్షతన, అలాగే శివరాం గారి అధ్యక్షతన అంతా జన సైనికులు, వీర మహిళలు కలిసి ఈ సంబరాలు ఘనంగా చేసి మేము పొటేళ్ళను నరికి అది ఖచ్చితంగా సినిమా హిట్ అవ్వాలని ఎంతో మేము ఘనంగా చేసి దానివల్ల ఖచ్చితంగా OG cinema super duper hit అయ్యింది. దానికి గాను నిజంగా మాలాంటి ఫ్యాన్ అయినటువంటి, మాలాగా ఎంతో అభిమానించే వ్యక్తి అయినటువంటి సుజిత్ ఇలా పవన్.
జనసేన నాయకులు సీతక్క యుగంధర్ ఆధ్వర్యంలో బసినికొండ 2 పంచాయతీలో యూత్ మెగా టోర్నమెంట్ ఘనంగా ప్రారంభించారు.
మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆశీస్సులతో క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 3ను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. టాస్ వేసి మ్యాచ్ను జనసేన నాయకులు సీతక్క యుగంధర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల ద్వారా క్రమశిక్షణ, ఆరోగ్యము పెరుగుతాయని, యువత చెడు వ్యసనాలు పాల్పడకుండా ఆటల వైపు ధ్యాస పెడితే ఆరోగ్యవంతంగా ఉంటారని, తమ గ్రామానికి మంచి పేరు తీసుకురావచ్చునని తెలిపారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆటలను ప్రోత్సహించేందుకు ఎంతో సహకారం అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు పాల్గొన్నారు.
విజయదశమి సందర్భంగా బి కొత్తకోట పట్టణంలో 3 రోజుల నుంచి అత్యంత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. రాయలసీమ జిల్లాలోని ఊరంతా కలిసి జరుపుకుంటున్న పండుగ విజయదశమి 14 రోజుల పాటు నిర్వహించే కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. కోలాటాలు, చెక్కల భజనలు, స్వామివారి ఊరేగింపులతో బి కొత్తకోటలో సందడి నెలకొంది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
లోక కళ్యాణ్ మేళాకు విశేష స్పందన. వీధి వ్యాపారులకు సబ్సిడీ రుణాలు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ రిలీజ్ సందర్భంగా మదనపల్లి పట్టణం టిఎన్ నాగిరెడ్డి వీధిలో నాయని జగదీష్ నవాజ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహణ. బి కొత్తకోట పట్టణంలో ఘనంగా మూడవ రోజు దసరా ఉత్సవాలు, కోలాటాలు, అమ్మవారి ఊరేగింపులో సందడి చేసిన యువత. మాజీ ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో వైసీపీలో చేరిన బీజేపీ ఇన్ఛార్జ్ మురహరి రెడ్డి, మాజీ టీడీపీ కౌన్సిలర్ మధుబాబు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.